ఆహాహా. ఏమి? అవునవును. అయితే ఈ మధ్య పుట్టినవి అనమాట. ఇవి లోపల పెట్టి సాగుతున్నారు. ఒక పెద్ద గద్ద వస్తుందంట, అందుకని. ఇవన్నీ కర్ర సైన్యం వచ్చినాయి. ఇది ఎప్పటి నుంచో అలా ఉంది, గుడ్డు ఏం పెట్టట్లేదు. అప్పుడు కొంచెం కాళ్ళు చచ్చులాగా వచ్చిందనమాట. అయితే ఇది దీనికి కూడా కాళ్ళు చచ్చులో ఏదో, లేదంటే బర్రె తొక్కటమో ఏదో అయ్యింది మొత్తానికి. పాపం ఆరోగ్యంగానే ఉంది కానీ పడుకొని ఉంటుంది. పరిగెత్తిద్ది, కాకపోతే ఒక కాలు మీద పరిగెత్తిద్ది. అయితే ఈ యాపిల్ బేరు మొక్కలు తెప్పించామన్నమాట. ఈ దానిమ్మ ఇక్కడ అస్సలు రావట్లేదండి, కాసినా కానీ మళ్ళీ జబ్బు వచ్చి పోతున్నాయి. అందుకని దాంట్లో పెడదాంలే అని కొంత ఖాళీ చేసి పెట్టేకి రెడీ చేస్తున్నాము. ఇది జడ్చర్ల నుంచి తీసుకొచ్చాము. అయితే ఒకటేమో గ్రీన్ది, ఒకటేమో రెడ్ది అన్నట్టు రెండు చెప్పారు వాళ్ళు. మా వాళ్ళు అందరిని కనుక్కుంటే వేసిన వాళ్ళని మా చెల్లెళ్ళు వీళ్ళందరూ వేసున్నారనమాట. ఏది బాగుంటుంది అని అంటే అందరూ గ్రీనే చెప్పారు. అయినా చూద్దాంలే అని ఒక 200 మొక్క మాత్రము రెడ్ చెప్పాను అనమాట. ఇది రెడ్ అనేదేమో 60 రూపాయలంట ఒక మొక్క, గ్రీన్ అనేదేమో 40 రూపాయలంట ఒక మొక్క తీసుకొచ్చామన్నమాట. అయితే కొంతమంది పెట్ట పిల్లలని ఇలా అడుగుతున్నారనమాట. కావాలంటే పెట్ట పిల్లలు అయితే ఉన్నాయి, ఈ సైజు ఉన్నాయి అన్నమాట. ఆ కర్ర కాకి లాంటిది ఉండింది కదా, దాని పిల్లలు అనమాట ఇవన్నీ. అయితే మనం మళ్ళీ ఇసుకుపోయింది అనమాట, ఎందుకో ఏమో తెలీదు మొత్తానికి. నేను ఇంకా తాతయ్య దగ్గరికన్నా పంపించేద్దాము దీన్ని, మనకు అవ్వట్లేదు ఇది అని అనుకుంటున్నాను. ఇది నేను వచ్చినప్పుడు అరుస్తూ ఉంటుంది, పైరయ్యి అరుస్తుందా లేదా అనేది కూడా అర్థం కాదు. అయితే ఆ పిల్ల కూడా, ఆ కర్ర పిల్ల కూడా ఆ దాందేనమాట. కాకపోతే పైన కొంచెం ఎర్ర ఈకలు వచ్చేట్లుగా కనపడుతున్నాయి. ఈ మధ్య ఎన్ని రోజులైందో నేను వచ్చి. అయితే నేను ఇది జొన్న చొప్ప అనమాట. జొన్న చొప్ప కోపిచ్చి కంకులు వాళ్ళు కోసేసుకున్నాక మనకి ఇచ్చారు అన్నట్టు. కోపిచ్చి తోలిచ్చామన్నమాట. మంచిగానే మేస్తున్నాయి, ఇంకా ఎండితే ఇంకా బాగా మేస్తాయి అంట. పాపం ఈ మేక తంతిలో ఇరికించుకుందంట, కాలు ఇరిగింది. కోళ్ళు అయితే గుడ్లు పెడుతున్నాయి అనమాట. ఎవరికైనా కాలితే పంపిస్తానండి, ఎవరికైనా కాలితే ఫోన్ చేయండి. ఇది కూడా గుడ్డుకొచ్చినట్టుంది, గుడ్డు పెడుతుంది. ఇది గుడ్డు పెడుతుంది, ఇక్కడ కూర్చొని పెడుతుంది. ఏమే నువ్వు గుడ్డు పెడుతున్నావా?